గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం. ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరంగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. యోహాను సువార్త 8వ అధ్యాయం 34వ వచనం ప్రకారం పాపం చేయువాడు ఆ పాపమునకు దాసుడు అని తెలుస్తుంది. అనగా పైకి మనం స్వేచ్ఛగా జీవిస్తున్నా అంతరంగాన మనందరం బానిసలమే. ఎందుకనగా రోమాపత్రిక 3వ అధ్యాయం 11వ వచనం ప్రకారం నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరము త్రోవ తప్పిన వారమని గ్రహించగలము. కాబట్టి ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్క మానవుడు అతను ఏ దేశస్థుడైనా క్రీస్తు రక్తంలో కడగబడేంత వరకు పాపిగానే జీవిస్తుంటాడు. ఈ లోకపు దాస్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించకూడదు, ఖచ్చితంగా ఖండించాల్సిందే. అయితే అంతరంగ బానిసత్వం మరింత ఘోరం. సాతాను బానిసత్వం క్రింద ఉన్న ప్రతి ఒక్కరూ వాడు చెప్పినట్లు చేయాల్సిందే. వాడు తాగమంటే తాగాల్సిందే, వ్యభిచరించమంటే వ్యభిచరించాల్సిందే, అబద్ధం ఆడమంటే అబద్ధం ఆడాల్సిందే. ఇలా గలతీ 19-20 వచనాల్లో రాయబడిన శరీర కార్యాలే తన ఆయుధాలుగా యేసుక్రీస్తు రక్తంతో తడవని ప్రతి హృదయాన్ని తన స్వాధీనం చేసుకుంటాడు. ఈ బానిసత్వం నుంచి స్వాతంత్రం ఇచ్చేవాడు ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకనగా ఆయన మరణం చేత పాపమునకు శిక్ష విధింపబడింది, మరణం ఓడించబడింది, జీవం ప్రసాదింపబడింది. అలనాడు ఇశ్రాయేలీయులు తమ బానిసత్వం నుంచి విడుదల పొందే ముందు తమ ఇంటి ద్వారాలకు రక్త ప్రోక్షణ ఏ విధంగా అయితే చేశారో, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా స్వీకరించిన ప్రతి ఒక్కరి హృదయ ద్వారాలపై యేసు రక్తం ప్రోక్షించబడుతుంది. 1 పేతురు 1వ అధ్యాయం 19వ వచనంలో అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచించబడితిరని ఎరుగుదురు కదా అని పేతురు గారు పరిశుద్ధాత్మ ద్వారా రాస్తున్నాడు. క్రీస్తు తన అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన తన రక్తం ద్వారా సాతాను కబంధ హస్తాల నుంచి, దాస్యపు కట్ల నుంచి మనలను విడిపించి తప్పించి మనకు స్వాతంత్రం అనుగ్రహిస్తాడు. దేవుడు మన దగ్గర నుంచి బలవంతపు ఆరాధన కోరడు. అలా కోరేవాడైతే అలా అందరి చేత చేయించడానికి ఆయనకి ఒక క్షణం మాత్రం చాలు. ఆయన్ను ఎరిగిన వారందరూ ఆత్మతోనూ సత్యముతోనూ స్వేచ్ఛాయుత ఆరాధన చేయాలని ఆయన కోరిక. స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు మంచివే, కానీ మితిమీరిన హద్దులేని జవాబుదారీతనం లేని స్వేచ్ఛ తుదకు బానిసత్వంలోకి జారిపోతుంది. దానికి ఉదాహరణ తప్పిపోయిన కుమారుడి ఉపమానం. విపరీతమైన అజమాయిషీ లేని స్వాతంత్ర్యం చివరకు ఆ యవనస్తుడిని బానిస కంటే దారుణంగా మార్చివేసింది. దేవుడు తన సంరక్షణలో, తన కాపుదలలో మనందరము స్వేచ్ఛగా ఉండాలని కోరుతున్నాడు. విపరీతమైన స్వేచ్ఛ విచ్చలవిడితనానికి దారితీస్తుంది. అది చివరికి సొదొమ గొమొర్రాలుగా తయారవుతుంది. కనుకనే అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో ఇలా అంటున్నాడు: సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారు ఒకనినొకడు దాసులై ఉండుడి.
ఏదైనా చేసేందుకు స్వాతంత్రం కలదు. అయితే దాన్ని శారీరక క్రియలకు అనగా పాప సంబంధమైన పనులకు హేతువుగా చేసుకోకూడదు. స్వేచ్ఛ దుర్వినియోగం అయ్యే చోట దాసుడిగా ఉంటేనే మేలు. మనమందరం దేవుని యందు క్రీస్తుకు దాసులం. అమెరికా ప్రెసిడెంట్ కాకముందు అబ్రహాం లింకన్ గారు ఆ దేశంలో అప్పట్లో వేళ్ళూనికిపోయిన బానిసత్వాన్ని తుదముట్టించేందుకు అనేక ప్రయత్నాలు చేశారు. సంతలో పశువుల్లా అమ్మబడుతున్న నీగ్రో బానిసలను చూస్తూ ఆయన ఒక్కోసారి ఏడ్చేవాడంట. అసలు అలాంటి వారిని విడిపించేందుకైనా ఒక్కసారైనా అమెరికా ప్రెసిడెంట్ కావాలని ఆయన అనుకున్నాడు. ఆయన ఒకరోజు బానిసలను అమ్మే ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఓ 15 ఏళ్ల నీగ్రో బాలికను ఒక వ్యాపారి అమ్మకానికి పెట్టాడు. ఆమెను కొడుతూ వచ్చేపోయే వారిని చూస్తూ, ఆమె పని బాగా చేస్తుంది, ఎంతటి దెబ్బలైనా తట్టుకుంటుంది అంటూ ఆ బాలికను బెల్టుతో కొట్టసాగాడు. ఆ బాలిక పైకి ఏడుపు కనిపించకుండా మునిపంటితో ఏడుపును ఆపుకుంటూ లోలోపల తీవ్రంగా మదనపడసాగింది. ఆ హృదయ విదారక సన్నివేశాన్ని చూసిన అబ్రహాం లింకన్ వెంటనే ఆలస్యం చేయకుండా ఆమెకు పూర్తి వెల ఇచ్చి కొని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. మంచి భోజనం పెట్టించి మంచి నూతన వస్త్రాలను ఆ బాలికకు ఇచ్చాడు. ఆ బాలిక ఇంకా భయపడుతూనే ఉంది. ఎందుకంటే తనను ఇంటికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరూ మొదట్లో బాగానే చూసుకుంటారు, తర్వాత తర్వాత కుక్కల కంటే హీనంగా చూస్తారని ఆమెకు తెలుసు. కాబట్టి భయపడుతూ ఆ ఇంట్లో మూలన భోజనం చేయసాగింది. అప్పుడు అబ్రహాం లింకన్ గారు, అమ్మా భయపడవద్దు, నేను నిన్ను కొన్నది మళ్ళీ బానిసను చేసేందుకు కాదు, స్వేచ్ఛా వాయువులు ప్రసాదించేందుకే అంటూ మరికొంత డబ్బు ఆ బాలిక చేతిలో పెట్టి నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి హాయిగా స్వేచ్ఛగా ఉండవలసిందిగా కోరాడు. దానికి ఆ బాలిక పెద్ద పెట్టున ఏడుస్తూ, అయ్యా, అంత ధనం నా కోసం వెచ్చించి నన్ను విడిపించారు, మళ్ళీ దయచూపుతూ అంతే ధనము ఇవ్వబోతున్నారు. నాకంటూ ఎవరూ లేని నేను బయటికి వెళ్ళి స్వేచ్ఛగా బతికే కన్నా నా కోసం ఇంత చేస్తున్న మీలాంటి మంచివారి కింద బానిసగా బతకడమే నాకు నిజమైన స్వాతంత్ర్యం అంటూ పలికి అబ్రహాం లింకన్ గారి గృహంలోనే ఆయన కుమార్తెగా పెరిగింది. తర్వాతి కాలంలో ఆయన ప్రెసిడెంట్ కావటం, బానిసత్వ నిరోధక చట్టం తేవటం, అమెరికాలో బానిసత్వాన్ని సమూలంగా రూపుమాపటం, చివరకు ఆ బానిస వ్యాపారుల ముఠా చేతిలోనే ఆయన మరణించడం జరిగింది. ఇదంతా చరిత్ర. మనకు నిజమైన స్వాతంత్రం అనుగ్రహించి పాప విముక్తులుగా మార్చిన ప్రభు అయిన యేసుక్రీస్తుకు మనందరం లోబడదాం. అదే నిజమైన స్వాతంత్ర్యం. ఆమేన్.